హాయ్ అండి, welcome back to my channel Potti Vlogs and Collections. ఈరోజు వచ్చేసి బ్లాక్ బీడ్స్ కాంబో అని చెప్పాను కదా, సో వరలక్ష్మి వ్రతానికి అనమాట. సో ఆఫర్స్ అని చెప్పాను కదా, సో ఆ వీడియో అనమాట ఇది. సో ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine one double zero six seven nine seven nine six అండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి hundred rupees. Thousand above billing అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కొరియర్ అవైలబిలిటీ వచ్చేసి D T D C and Indian Post. Dispatch time వచ్చేసి two to three working days అనమాట. మేకింగ్ ఐటమ్ వచ్చేసి వన్ వీక్ టైం పడుతుంది. డైలీ ఫ్రీ గిఫ్ట్స్ అనేది కంపల్సరీ ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుంది. And twenty likes and twenty gifts అనమాట. అంటే ట్వంటీ లైక్ చే చేసి ట్వంటీ గిఫ్ట్స్ పొందొచ్చు. కంపల్సరీ లైక్ చేసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే అయి ఉండాలి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నా కామెంట్ బాక్స్లో పిన్ చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అనేది పంపిస్తే మీకు గిఫ్ట్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి ఓన్లీ కొత్త సబ్స్క్రైబర్స్ మాత్రమే అండి, ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ కావాలనేసి ఇవి చేస్తున్నాను. So no C O D, no discount. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అనమాట, నో డిస్కౌంట్ అనమాట. సో ఇవాళ వీడియోలో వచ్చేసి బ్లాక్ బీడ్స్ కాంబోలో పెట్టేశానండి. సో ఎవరికైనా కావాలంటే గిన నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ కాంబో అండి. First combo so first combo first combo వచ్చేసి ఇది బ్లాక్ బీడ్స్ అనమాట. Eight black beads, one two three four five six seven eight eight black beads వచ్చేసి ఫైవ్ హండ్రెడ్కే వస్తుందండి. సో ఇది వచ్చేసి ఇలా ఉంటుంది డాలర్ అనమాట. సో బ్యాక్ కూడా చూసుకోవచ్చు. ఎందుకు ఇలా ఆఫర్ పెట్టానంటే సేల్ అయిపోవాలి అనేసి, బ్లాక్ బీడ్స్ అనేది చాలా ఉన్నాయన్నమాట. సో సేల్ అయిపోవాలనేసి ఆఫర్లు పెట్టేస్తున్నానండి. సో ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఫస్ట్ది వచ్చేసి, సెకండ్ది వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది ఫస్ట్ కాంబో. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా పింక్ బీడ్స్ వచ్చేసి కింద పర్ల్స్ వస్తాయి అన్నమాట. సో ఇలా ఉంటుంది. మధ్యలో వచ్చేసి షుగర్ బీడ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఇది ఓన్లీ ముత్యం వస్తుందండి. టెన్ ఎంఎం పర్ల్ వస్తుంది, ఇది ఇలా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది ఫస్ట్ కాంబో అనమాట. సో ఇది వచ్చేసి ఇలా స్టోన్ వస్తుంది, ఇలా ఉంటుందన్నమాట. సో నిండు నూరేళ్ల సావాసంలో తను ఆరు వేసుకుంటుంది కదా, సేమ్ మోడలే అనమాట. సేమ్ డిజైన్, సేమ్ మోడల్ ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలా హార్ట్ షేప్ వస్తుంది, సింపుల్గా చాలా బాగుంటుందండి ఆఫీస్ వేర్కి. సో ఇలా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఎందుకంటే ఫాస్ట్గా చూపిస్తున్నానండి, కాంబో కదా, సో చాలా ఉన్నాయి. అంటే పార్ట్ వైజ్గా పార్ట్ వైజ్ కూడా తీస్తాను. సో ఇప్పుడు ఎన్ని కాంబోస్ వస్తే అన్ని కాంబోస్ అప్లోడ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది. సో చాలా ఉన్నాయండి black beads, single line black beads, double line black beads. So ఇది వచ్చేసి పర్ల్స్ వచ్చి కింద వచ్చేసి ఇలా వస్తుంది, గుట్ట పూసలు వస్తాయన్నమాట. సో ఇది ఒక మోడల్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓన్లీ ఇలా చైన్ వచ్చి, ఇది ఆన్లైన్లో చాలా ట్రెండింగ్గా ఉందండి. ఓన్లీ ఇలా నల్ల పూసలు, పైన వచ్చేసి అంతా చంద్రహారం చైన్ వస్తుంది. సో ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నల్ల పూసలు వచ్చేసి పైన అంతా చంద్రహారం చైన్ వస్తుంది, చూడొచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ కాంబో అండి. ఇది వచ్చేసి first combo first combo five hundred rupees అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. First combo five hundred rupees అండి. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి సెకండ్ కాంబో అండి. సో ప్లీజ్ అండి, ఎవరైనా ఇంకా నా ఛానల్ గిన సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు గిఫ్ట్ అనేది వస్తుంది. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్ అనేది ఉంటుందండి. So and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఎయిట్, ఎందుకంటే నేను తీసి పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది కదా, సో పేషెంట్గా వీడియో అనేది ఫుల్ వీడియో అనేది చూడండి, కొంచెం ఇబ్బంది పడకుండా చూడండి, ఎందుకంటే చాలా ఉన్నాయి కదా. సో నేను పెట్టి తీసేయాలకి టైం అయిపోతుంది, అందుకు కాస్త నాకు టైం ఇవ్వండి. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ సెకండ్ కాంబో అనమాట. సెకండ్ కాంబో సెకండ్ కాంబో వచ్చేసి ఇది అనమాట. ఇది సెకండ్ కాంబో అండి. ఫాస్ట్గానే చూపిస్తానండి. ఇది వచ్చేసి సెకండ్ కాంబో. ఇది వచ్చేసి ఇలా తులిప్స్ వస్తాయి, తులిప్స్ వచ్చేసి ఇలా వస్తుంది. సో మళ్ళీ చేంజ్ చేయండి, అది ఆ చైన్ కావాలనేది ఏం ఉండదండి. సో ఏ కాంబో పెడితే ఆ కాంబోని కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి డంబల్ బీడ్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి డంబల్ బీడ్ వస్తుంది. సో కంపల్సరీ నేను ఏవి పెడతానో అవే కాంబోలో తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మ్యాంగో మ్యాంగో షేప్లో సో సారీ అండి, ఈ లైవ్కి గివ్ అవే అనేది చూపించలేదు. సో గివ్ అవే కూడా ఈ గిఫ్టే వస్తుంది. సో గివ్ అవే ఎవరికైనా కావాలన్నా కూడా అంటే సబ్స్క్రైబ్ చేసి మీరు కామెంట్ చేశారు కదా ఈ వీడియోని చూసి, సో గివ్ అవే కూడా ఈ చైనే వస్తుందండి గివ్ అవే కింద ఈ వీడియోకి. సో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ పింక్ కాదు సారీ ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఆరెంజ్ కలర్లో మొనాలిసా బీడ్స్ వచ్చి పైన వచ్చేసి స్పినాల్స్ వస్తాయి. చాలా చాలా బాగుంటుందండి. నెక్ వేసుకున్నా కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బీడ్ వస్తుందండి, పింక్ కలర్ బీడ్ వస్తుంది. ఇలా స్టోన్స్ వస్తాయి చుట్టూ. సింపుల్గా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి సీజెడ్ డ్రాప్ పెండెంట్ వస్తుందండి. ఇది ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బటర్ఫ్లై షేప్లో ఇలా ఉంటుందండి. బటర్ఫ్లై షేప్లో ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి, సింగిల్ లైన్. నెక్స్ట్ ఇది వచ్చేసి డబల్ లైన్లో చాంద్ బాలి అనమాట. ఇది డబల్ లైన్లో చాంద్ బాలి ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి సెకండ్ కాంబో అండి. ఇది వచ్చేసి second combo five hundred rupees అండి. Second combo five hundred rupees. Second combo five hundred rupees. ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ కాంబో అండి. చాలా ఉన్నాయనేసి ఆఫర్ అనేది పెట్టాను. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో వాటికనేది నేను ఇది ఎప్పుడో వీడియో తీయాల్సింది, కొంచెం లేట్ అయిందండి. ఎందుకంటే నేను ఒక్కదాన్ని అన్నీ మేక్ చేసుకొని చేసుకోవాలి కాబట్టి టైం పడుతుంది కాబట్టి నాకు లేట్ అయ్యిందండి వీడియో అప్లోడ్ చేసేసరికి. సో మీకు ఎవరికైనా కావాలి అంటే గిన నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. వీడియోస్ అనేది కంపల్సరీ పోస్ట్ చేస్తూనే ఉంటానండి. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆఫర్స్ అనేవి చాలా చాలా బాగున్నాయండి. సో మిస్ కావద్దండి ఆఫర్స్ని. మీరు ఎక్కడా కూడా ఈ ఏ ఛానల్లో కూడా ఇలా ఆఫర్స్ అనేది చూసిండరు. ఫైవ్ ఫైవ్ హండ్రెడ్కి ఎయిట్ బ్లాక్ బీడ్స్ వస్తాయండి. ఫైవ్ హండ్రెడ్కి ఎయిట్ బ్లాక్ బీడ్స్. సో మీకు ఫైవ్ హండ్రెడ్ పెట్టి మీరు ఇవి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ బ్లాక్ బీడ్స్ అనేది.
సో మిస్ కావద్దండి. మీకు ఇంకా ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకా ఎవరన్నా ఉంటే కన్నా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకే అండి. కొన్ని సింగిల్ సింగిల్ ఐటమ్ ఉన్నాయండి, కొన్ని నేను మేక్ కూడా చేసి ఇవ్వగలుగుతాను. అయిపోయినా కూడా కొన్ని అనేది మేక్ చేసి ఇవ్వగలుగుతాను. సో మేడం మాకు ఎయిట్ బ్లాక్ బీడ్స్ ఓకే, ఏవైనా పర్వాలేదు అంటే గిన నేను మీకు ఏ బ్లాక్ బీడ్స్ అయినా మేక్ చేసైనా ఇస్తానండి, ఇబ్బంది ఏం లేదు. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకొకటి క్వాలిటీ గురించి అడుగుతున్నారు చాలామంది. క్వాలిటీ అయితే ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు క్వాలిటీలో, క్వాలిటీ చాలా బాగుంటుందండి. సో ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ బ్లాక్ బీడ్స్ కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ క్వాలిటీలో ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవండి. చాలామంది అడుగుతున్నారు క్వాలిటీ ఎలా ఉంటుంది ఏమి అనేసి. సో క్వాలిటీ అయితే ఇబ్బంది ఏం లేదు, ఎటువంటి ఇష్యూస్ ఉండదు క్వాలిటీలో. ఇది వచ్చేసి థర్డ్ కాంబో అండి, థర్డ్ కాంబో. ఇది వచ్చేసి ఇది ఇలా టూ లైన్స్ వస్తుంది, ఇలా డాలర్ వస్తుంది, కింద వచ్చేసి మొనాలిసా బీడ్స్ వస్తాయండి. సో ఇది ఒక మోడలు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా డైమండ్ షేప్లో వస్తుందండి, డైమండ్ ఫినిష్లో ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ షేప్లో వస్తుందండి, సీజెడ్ పెండెంట్, సీజెడ్ పెండెంట్ అనమాట, ఇలా వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది గుట్టు పూసల చైన్ అనమాట. ఇది ఆన్లైన్లో చాలా ట్రెండీగా ఉందండి. ఇది ఆన్లైన్లో చూసి చేసింది. ఇలా గుట్ట పూసలతో వస్తుంది. సో ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి నెక్కు వేసుకున్న. ఇది కూడా సీజెడ్ పెండెంటే, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది క్రిస్టల్స్ వస్తాయన్నమాట, ఫోర్ ఎంఎం క్రిస్టల్స్ వస్తాయి, ఆరెంజ్ కలర్ వస్తుంది, ఫోర్ ఎంఎం క్రిస్టల్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా ఆన్లైన్లో చాలా ట్రెండింగ్గా ఉన్న మోడల్ అనమాట. గోల్డ్లో కూడా ఇది సేమ్ గోల్డ్ కాపీ అనమాట, చైన్ ఇలా ఉంటుంది, గోల్డ్ కాపీ చైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్, ఇక్కడ మధ్యలో గుట్టు పూసలు వస్తాయండి. ఇది వచ్చేసి రెడ్ పింక్ రెండు మిక్స్ అయ్యి టమాటా రెడ్ అంటారు కదా, ఆ రెడ్ వస్తుంది. మీకు ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కానీ ఇది రెడ్ కలర్ అనమాట. సో ఇది వచ్చేసి థర్డ్ కాంబో అండి. ఇది వచ్చేసి థర్డ్ కాంబో.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. Third combo five hundred rupees. Third combo five hundred rupees. Okay అండి, నెక్స్ట్ ఇంకొక కాంబో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోర్త్ కాంబో అనమాట. సో ఫోర్త్ కాంబో వచ్చేసి డ్రాప్ వస్తుందండి. ఇది సింగిల్ డ్రాప్ వస్తుంది, గ్రీన్ కలర్ సింగిల్ డ్రాప్తో ఇలా ఉంటుందండి. సింగిల్గా చాలా బాగుంటుంది ఆఫీస్ వేర్కి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా గ్రీన్ కలర్లో ఇలా బాల్ వస్తుంది అనమాట. సో మీనాకారి బాల్ టైప్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది స్కై బ్లూ కలర్లో ఇలా ఉంటుంది, పుట్ట పూసలు వస్తాయి, డ్రాప్ షేప్ అనమాట. Mona Lisa drop Mona Lisa drop వస్తుంది, స్కై బ్లూ కలర్. చాలా చాలా బాగుంటుందండి మోడల్. ప్రతి ఒక్క మోడల్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఈవిలై షేప్లో వస్తుంది, ఈవిలై షేప్లో ఇలా ఉంటుందండి సీజెడ్ పెండెంట్. సో ఇలా ఉంటుంది చైన్ అనేది. పైన వచ్చేసి చంద్రహారం చైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా సీజెడ్ పెండెంట్ ఇలా ఉంటుంది, స్క్వేర్ షేప్లో ఉంటుంది. సో ఇలా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటాయండి. ఇవి వేసుకుంటేనే వీటి లుక్ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్లవర్ టైప్లో పెండెంట్, సింపుల్ పెండెంట్. ఇది పిల్లలకి చైన్ కూడా, చైన్ మామూలు పిల్లలకి చంద్రహారం చైన్ ఉంటుంది కదా, వాటికి కూడా డిటాచబుల్గా అనమాట వేసుకోవచ్చు. పైన వచ్చేసి టూ ఎంఎం స్పిన్నల్స్ వస్తాయి, మధ్యలో వచ్చేసి ఇవి నట్స్ వస్తాయి, గోల్డ్ నట్స్ వస్తాయి ఇవి. సో ఇలా పలకసరలు అంటారు కదా, అవి వస్తాయి అన్నమాట. సో ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి two lines chandbali, two lines chandbali అనమాట. నెక్స్ట్ వచ్చేసి టులీప్లోనే ఇది కలర్ ఎల్లో ఆరెంజ్ కలర్ రెండు మిక్స్ అయి ఉన్నట్లు ఉంటుందండి. ఎల్లో ఆరెంజ్ రెండు మిక్స్ అయినట్లు ఉంటుంది. సో ఇది ఒక మోడల్. సో ఇవి వచ్చేసి కాంబో ఫోర్ అనమాట. కాంబో ఫోర్ దీని కాస్ట్ కొంచెం హైగా ఉందండి, ఎందుకంటే ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి కొంచెం హైగా ఉంది. ఫైవ్ నైంటీ నైన్ అండి దీని కాస్ట్ వచ్చేసి five ninety nine. Combo four వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అనమాట. సో ఇంకా ఎవరన్నా అంటే ఇంకా ఉన్నాయండి, నెక్స్ట్ పార్ట్ టూలో నేను సేవ్ చేసుకుంటాను అవి. ఇది ఈ రోజుకైతే ఇది అండి ఈ వీడియో. సో ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం అయినా నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియో అనేది, ఎందుకంటే బ్లాక్ బీడ్స్ అనేది ప్రతి ఒక్కరు యూజ్ చేస్తారు, డైలీ వేసుకోవచ్చు. అందుకే ఎయిట్ బ్లాక్ బీడ్స్ పెట్టాను. మీరు five to six months compulsory, అంటే రిపీటెడ్గా వేసుకున్నా కూడా ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయితే గ్యారంటీగా వస్తాయండి. సో మీరు పెట్టేదంతా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పెడుతున్నారు, వన్ మంత్కి ఒకటి వస్తుంది. అలా యూజ్ చే అలా చేసుకున్నా కూడా మీకు వర్తబుల్లే అండి. సో ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దామండి.